Hello viewers, welcome to Suguna populapetti channel. ఈరోజు మనం చురుమా లడ్డు చేసుకుంటామండి. 1 కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు రవ్వతో ఎంత టేస్టీ అయినా లడ్డు చేసుకోవచ్చండి. ఇది ఎట్లా చేయాలో చూస్తామా మరి? ఓకే, ముందుగా 1 కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. ఒక బౌల్లోకి వేసుకుంటాం. ఇప్పుడు హాఫ్ కప్పు బంబే రవ్వ తీసుకున్నానండి. ఇది బాగా ఇట్లా ఒకసారి మిక్స్ చేసుకుంటాము. ఇప్పుడు పాలు తీసుకున్నానండి. 1 గ్లాస్ పాలు తీసి పెట్టున్నాను. ఇవి కొద్ది కొద్దిగా వేసి కలుపుకుంటాం పిండిని. మరీ జారుడుగా వద్దండి, మనకి చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అంత మాత్రానే కలుపుకోవాలి. పాలతో కలుపుకుంటే స్వీట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి కలుపుకున్నామండి. చపాతీ పిండిలాగా ఉంది చూడండి. దీన్ని కుడుముల్లాగా పట్టేసుకుంటాము. ఇట్లా ఈ షేప్లో ఇటు పట్టుకోవాలి. మనం అట్లా వేలు పెట్టి పట్టే దాంట్లో మనకు అది మంచిగా ఫ్రై అవుతుందండి. ఆయిల్లో వేసి ఫ్రై చేసేటప్పుడు బాగా లోపల వరకు వెళ్ళి ఫ్రై అవుతాయి. అన్నీ పట్టేసుకున్నామండి. ఇప్పుడు ఆయిల్ బాగా మనకు కాగుతుంది. ఇప్పుడు ఆయిల్లోకి ఒక్కొక్కటిగా వేసేసుకుంటాం. ఆయిల్ వచ్చేసి ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇది లోపల వరకు మంచిగా ఫ్రై అవ్వాలంటే మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాగా ఇట్లా తిప్పించి మళ్ళీచి మంచిగా ఫ్రై చేసుకుంటాం. బాగా ఇట్లా కొద్దిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది వచ్చేసి దంచుడు కర్రతో నేను ఇట్లా చేస్తున్నానండి. మీరు గ్లాస్ అయినా గిన్నె అయినా ఉంటే కానీ ఇట్లా చేసి తిప్పించి ఇట్లా కొద్దిగా నొక్కుకోవాలి ఆ కుడుముల్ని. మనకి ఇది ఇప్పుడు మిక్సీకి వేసుకుంటామండి. ఇంత పెద్ద పెద్ద వేస్తే మెదగవు కదా, మనం చేత్తో అయితే చేయలేము, అంత వేడి ఉంటుంది. వేడి మీదనే చేసుకోవాలి ఈ పని. దంచుడు కర్ర అంటే దాంతో చేస్తున్నాను నేను. ఇప్పుడు వేడి కొద్దిగా చల్లారుతుందండి. రోట్లో కానీ వేసి దంచుకోవచ్చు.
అన్నీ బాగా ఇట్లా చేసేసుకున్నాము. ఇప్పుడు ఇవన్నీ ఎత్తి మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకుంటాం. ఎలాచీ వేసుకుంటామండి, లడ్డుకు ఫ్లేవర్ బాగుంటుంది. బాగా ఇట్లా క్రంబుల్లాగా ఇట్లా చేసేసుకున్నాము. ఇది ఎక్కువ పెద్ద పెద్దగా ఉంటే కొంచెం జల్లించుకోవాలండి. నాకైతే మంచిగా మెదిగిపోయినాయి. ఉండేటివి కానీ మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకుంటాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకున్నామండి. పెనంలోకి నెయ్యి వేసుకున్నాను. కాజు బాదం వేసి ఫ్రై చేసేసుకుంటాం. మీడియం ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయినాయండి, తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ నెయ్యిలోకి బెల్లం వేసుకుంటాం. 1.5 కప్పు బెల్లం తీసుకున్నాను. అది వేసి బాగా ఇట్లా కరిగించుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టినామంటే ఆటోమేటిక్గా మొత్తం కరిగిపోతుంది. ఇది నేను వచ్చేసి కత్తితో తురుము పెట్టున్నాను. దానికి దీంట్లో ఎక్కువ పెల్లలు ఉండవండి. బెల్లం పెల్లలు ఉంటే కానీ కష్టము. అవి వాటర్ వేయం కాబట్టి బాగా మెత్తగా మంచిగా తురిమి పెట్టుకోవాలి బెల్లము. ఇప్పుడు గసాలు వేసుకుంటామండి బెల్లంలోకి. ఇది పాకం ఏం లేదు, మంచిగా ఇట్లా కరిగిపోయిందంటే మనం గ్రైండ్ చేసుకు పెట్టుకున్న పౌడర్ వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చండి. ఇంకా ఎక్కువ వేడి అది అవసరం లేదు ఇంకా మనకి. ఒకసారి ఇదంతా మిక్స్ చేసుకున్నామంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్ కానీ వేసుకున్నాము. ఇప్పుడు ఇంక స్టవ్ ఆపేసానండి. ఆ వేడిలోనే ఇట్లా కలిపేసుకోవాలి. మంచిగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇట్లనే తీసి ప్లేట్లో పెట్టానండి. ఇది చురుమా అంటారు. ఇది ఇట్లనే కానీ తినచ్చు, బాగుంటుంది. లడ్డు పట్టుకుంటా కూడా ఇట్లనే తినచ్చు. దీన్ని చురుమా అంటారు.
ఇప్పుడు నేను లడ్డు పడుతున్నాను. బాగా చల్లారిపోయిందండి. చల్లారినాక ఇట్లా లడ్డు పట్టేసుకోవాలి. కావాలంటే ఇప్పుడు కానీ నెయ్యి ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవచ్చు. మనకి గణపతికి ఇష్టమైన చురుమా లడ్డు రెడీ అయిపోయిందండి. ఫస్ట్ లడ్డు. బాగా రెండో లడ్డు కానీ రెడీ అయిపోయింది. అన్ని లడ్లు ఇట్లనే పట్టేసుకుంటాం. అన్ని లడ్లు అయిపోయినాయండి. మీరు ఇట్లనే చేసుకోండి. గణపతికి, వినాయక చవితికి చాలా ఇష్టమైన గణపతికి లడ్డు ఇది. ఇట్లనే చేసి పూజ చేసుకోండి. చాలా బాగుంటుందండి. మనం తినేదానికి బాగుంటుంది, దేవుడికి ప్రసాదానికి బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay viewers, bye.